Hi friends, welcome to Prasanna recipes. ఈరోజు పప్పుచారు ఫ్రెండ్స్. అంటే పప్పుచారు అంటే ఏంటి పప్పుచారు పొద్దుగూకులు అనుకుంటున్నారేమో, ఇది మా అమ్మ స్టైల్లో పప్పుచారు అన్నమాట. పప్పు బాగా ఉడికేసేసి బాగా మెత్తగా మిక్సీలో అలా ఏం లేదు, జస్ట్ రుబ్బుకోవడమే. రుబ్బుకున్నాక కొంచెం వేడి నీళ్ళు వేసేసి చింతపండులో పెట్టుకోవాలి. పప్పు పొయ్యి మీద పెట్టినప్పుడే చింతపండు వేడి నీళ్ళలో వేసేసి ఉప్పేసి పెట్టాలి. ఆ చింతపండు పులుసు అంతా ఇందులో పిండుకోవాలి ఫ్రెండ్స్. ఉడికినాక బాగా పప్పు రుబ్బుకొని ఈ చింతపండు పులుసు ఇట్లా కలుపుకోవాలి. రెండు టమాటాలు, పచ్చిమిరకాయలు, ఇంకా మన ఇష్టం ఏవైనా వేసుకోవచ్చు ఉంటే అలా వేసేసి ఇలా కాయాలి ఫ్రెండ్స్. ఇలా కలిపి పెట్టాలి. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసేయాలి పప్పు ఉడికేటప్పుడే. ఇప్పుడు ఇది ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు, కొత్తిమీర, అసలు ఇది ఉడికేటప్పుడు ఉండిద్ది ఫ్రెండ్స్, ఎంత బాగుండిద్ది అంటే స్మెల్. ఆ స్మెల్కే వేడి వేడి అన్నం ఉంటే వేసేసుకొని అలాగే తినేయాలనిపించిద్ది, అంత బాగుండిద్ది అన్నమాట ఫ్రెండ్స్. ఇలా ఇవన్నీ వేసేసుకొని ఇవి కాసేపు మరగనిచ్చండి, నేను మీకు చూపిస్తాను, వెయిట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇలా పొంగాలి. నేనేమో ముందు తాలింపు పెట్టేసి తర్వాత పొంగనిస్తాను. ఇప్పుడు మా అమ్మ చేసేది అలా కాదు ఫ్రెండ్స్, కొంచెం ఒక వంకాయ ఉంటే వేసేసాను నేను. వంకాయ వేసి బాగా మరగనిస్తున్నాను. ఇది కొంచెం మరగాలి, ఇక్కడ దాకా ఇక్కడ దాకా మరిగితే చాలు. నేనేమో తాలింపు వేసేస్తాను. అసలు ఎంత బాగుండిద్ది ఫ్రెండ్స్ ఇది పప్పుచారు. ఒక్కసారి తిన్నారంటే ఇంకా మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకోవాలి, కొంచెం రిస్క్ అయినా అనిపించింది, అంత బాగుండేది. ఇందులో ములక్కాడ వేసుకోవచ్చు, మనం ఇష్టం, మనం ఇంకేమైనా వేసుకోవచ్చు, అంత బాగుండిద్ది. తాలింపు పెట్టేటప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ తాలింపుకి ఆవాలు, జీలకర్ర. ఇది తాలింపు బాగా మాడాలి, మాడితేనే టేస్ట్. ఇది ఉల్లిపాయలు కొంచెం పెద్దగా కోసుకున్నా పర్వాలేదు, బాగుంటుంది. అంటే ఫస్ట్ ఉల్లిపాయ వేస్తారు కదా, మళ్ళీ ఉల్లిపాయ అంటే వేసుకోవచ్చు, చాలా బాగుండిద్ది తాలింపులోకి ఉల్లిపాయ. ఇది చూడండి పొంగుతుంది బాగా, ఇంకా అయిపోయింది, పొంగింది. ఇది చాలు, ఇంకింత ఇట్లా చాలు. ఎంత బాగుందో చూడండి. ఇలా మామూలుగా అయితే పప్పుచారు అంటే చాలామంది మిక్సీ వేసేస్తారు. మిక్సీ వేయకుండా ఇలా రుబ్బుకొని బాగా మెత్తగా ఉడక ఉడకబెట్టుకొని, నేను కుక్కర్లో కూడా పెట్టలేదు ఫ్రెండ్, కుక్కర్లో కూడా పెడితే ఈ టేస్ట్ రాదు. నార్మల్గా ఉడకబెట్టాలి దీన్ని, ఉడకబెడితేనే ఈ టేస్ట్ వచ్చింది. చూడండి తాలింపు బాగా కాగాలి, బాగా వేగాలన్నమాట తాలింపు. చిన్నులపాయ వేసాను. ఇప్పుడు కరివేపాకు ఇలా ఇలా మాడాలన్నమాట. ఇలా మాడితేనే టేస్ట్ ఈ పప్పు చారు కల్లా కొంచెం ఇలా. తర్వాత కొత్తిమీర తాలింపు అంటే ఫస్ట్ ఉడకబెట్టేటప్పుడు వేసారు కదా, మళ్ళీ వేసుకోవాలా మన చాయిస్, మన ఆప్షన్ ఆప్షన్ ఒకటే, మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు లేకపోతే లేదు. ఇలా వేడిగా ఉన్నప్పుడే ఈ పప్పుచారులో కలపాలి. ఇదే పెద్ద ట్విస్ట్ ఇదే. ఇలా అసలు ఈ పప్పుచారు వేసి మా అమ్మ మూత పెట్టేసేది ఫ్రెండ్స్, నేను ఇలా వేయట్లేదు. అసలు ఎంత కమ్మటి వాసన వస్తుందో ఫ్రెండ్స్. ఇంక ఇలా ఒక్క టూ త్రీ మినిట్స్ అయితే చాలు ఫ్రెండ్స్, ఇంక అయిపోయినట్టు. ఇది ఫ్రెండ్స్ పప్పుచారు. అసలు మీకు చెప్తుంటే నాకు నీళ్ళ నోట్లో నీళ్లు ఊరుతున్నాయి, అంత బాగుండిద్ది అన్నమాట. ఇదేదో మీరు మెచ్చుకుంటారు మీరు చేస్తారు అని కాదు, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ పప్పు అసలు ఎంత బాగుండిద్ది అంటే అంత బాగుండిద్ది ఫ్రెండ్స్ ఈ పప్పుచారు. ఇది ఫ్రెండ్స్ వీడియో, ఇది నా చిన్ననాటి జ్ఞాపకం, అందుకనేసి నేను మీకు షేర్ చేయాలనిపించింది. ఇది ఫ్రెండ్స్ వీడియో, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.